అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam TV. నేను మీ మనోజ్. తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి ఏదైతే ఆ స్వామివారి లడ్డు ఉంటుందో, ఆ లడ్డూలో కలిపే నెయ్యి ఏదైతే ఉందో అది కల్తీ జరిగిందనేది ఎప్పటి నుంచో ఉన్న వాదన. సో దానికి వైసీపీ చెప్పేది ఏంటి? లేదు, ఎలాంటి కల్తీ జరగలేదని. కానీ దాని మీద యానిమల్ ఫ్యాట్ జరిగిందని అప్పట్లో స్వయాన సీఎంగా ఉన్న చంద్రబాబు నాయుడు గారే యానిమల్ ఫ్యాట్ కలిసిందని కరాఖండిగా చెప్పారు. సో దాని మీద వచ్చిన ఆరోపణలు కావచ్చు, ఇటు వైసీపీ చేసింది. దాని తర్వాత SIT వేశారు. సో SIT విచారణ ఆపాలి అంటూ కూడా అప్పట్లో ఏదైతే టీటీడీ చైర్మన్గా ఉన్నటువంటి వైవి సుబ్బారెడ్డి గారు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. దాని తర్వాత కాన్సిక్వెన్స్ ఏంటి? లేదు, SIT అంటే సరే మీకు నమ్మకం లేదు కాబట్టి మేము ఒక పని చేస్తాం, సిబిఐ ఎంక్వైరీ చేయాలని చెప్పి వీళ్ళు కోరారు. సో ఇద్దరు కోరిన తర్వాత సిబిఐలో ఉన్న కొంతమంది అఫీషియల్స్, SITలో ఉన్న కొంతమంది అఫీషియల్స్ సంయుక్తంగా కలిసి ఒక సంయుక్తంగా విచారణ చేపట్టారు. అదే విచారణకి టీటీడీ మాజీ ఈవో ధర్మారెడ్డి కూడా ఇవాళ నిన్న కూడా విచారణకు హాజరయ్యారు. సో స్టిల్ ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది ఆ విచారణ. సో ఆయన కొన్ని పొంతన లేని సమాధానాలు చెప్తున్నారు. సో SIT అధికారులు ఎవరైతే ఆయన్ని విచారిస్తున్నారో అండ్ సిబిఐ అధికారులు ఎవరైతే ఉంటారో రెండు అట్ ఏ టైం జరుగుతూ ఉంటే, నిన్న SIT చేసింది, ఇవాళ సిబిఐ డిఐజీలు ఎవరు ఉంటారో పై స్థాయి అధికారులు వాళ్ళు చేస్తున్న పరిస్థితి. సో ఏదేమైనప్పటికీ కూడా దాంట్లో పర్టికులర్గా కల్తీ జరిగిందని చెప్పి ఇటు కోర్టుకు సమర్పించారు సిబిఐ అధికారులు. సో వాళ్ళు ఒక రిపోర్ట్ తయారు చేశారు కదా, ఆ రిపోర్ట్లో మనం కొన్ని ఎక్స్క్లూజివ్గా మీకు చూపించే ప్రయత్నం చేస్తాం. అసలు ఆ నెయ్యిలో ఏం కలిపారంటే, దీంట్లో ఫస్ట్ కలిపింది palm oil and palm kernel oil, palmolein అనే చవక రకమైన నూనెలు అనమాట. పామ్ కెర్నల్ ఆయిల్ అంటే పామ్ ఆయిలే చవక, దానికన్నా ఇంకా చవక రకమైన oil, and beta carotene and acetic acid ester. So నెయ్యి ఫ్లేవర్ వచ్చేలాగా మరికొన్ని రసాయనాలు, ఏదైతే ఆవు నెయ్యి ఫ్లేవర్ కనిపించాలి కదా, సో ఆ ఫ్లేవర్ రావటం కోసం ఈ బోలే బాబా కంపెనీ వాళ్ళు, యాక్చువల్గా ఇది బోలే బాబా వాళ్ళ వెబ్సైటు. బోలే బాబా అనగానే నిజంగా నాకు వచ్చింది గుర్తొచ్చింది ఏంటంటే బూమ్ బూమ్ బీర్ గుర్తొచ్చింది. అప్పట్లో సీఎంగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని ప్రెసిడెంట్ మెడల్ అని చెప్పి, బూమ్ బూమ్ బీర్లు అని చెప్పి ఇలాంటివి పెడతారు కదా. సో వీళ్ళకి దొరికే కంపెనీలు కూడా అలాగే ఉంటాయి. కాకపోతే ఈ బోలే బాబా కంపెనీ గురించి ఒక మాట మాట్లాడుకుంటే, కేవలం కల్తీ నెయ్యి, అసలు అది నెయ్యిలో ఏమన్నా వేస్తే కల్తీ అనుకోవాలి. అసలు అది నెయ్యే కాదు కదా, అది నెయ్యి కాదు, కొన్ని రసాయనాలతో నెయ్యి ఫ్లేవర్ వచ్చేలా చేసినటువంటి నెయ్యి. అసలు అది నెయ్యి కాదు బేసిక్గా. దాంట్లో పాలు లేవు, పాడు లేవు, ఏమీ లేవు. సో ఇది బోలే బాబా కంపెనీ తయారు చేసినటువంటి నెయ్యి. సో ఈ నెయ్యి, ఈ ఫ్యాక్టరీ ఎక్కడ ఉంది? అక్కడ ఢిల్లీ దగ్గర ఉంది. సో ఢిల్లీ దగ్గర ఉంటే ఆ ఏరియాలో మొత్తం దాదాపుగా పాడి పరిశ్రమలు ఉంటాయి. సో రైతులు కూడా పశువులు మేపుతూ ఉంటారు, పాలు తీసి కేంద్రానికి పోస్తూ ఉంటారు. కానీ అట్లీస్ట్ ఒక లీటర్ నెయ్యి కూడా వీళ్ళు ప్రొడ్యూస్ చేయనటువంటి పరిస్థితి. అండ్ ఒక లీటర్ పాలు కూడా ఈ కంపెనీ ప్రొక్యూర్ చేయనటువంటి కంపెనీ. అలాంటి కంపెనీకి ప్రతిష్టాత్మకమైన లడ్డూకి సంబంధించిన ప్రాజెక్టుకి సంబంధించి దాదాపుగా లక్షల టన్నుల నెయ్యిని సప్లై చేయమని చెప్పి అప్పట్లో వైసీపీ గవర్నమెంట్ ఏదైతే టీటీడీ త్రూగా వీళ్ళు ఆర్డర్స్ చేయించారు. దానికి సంబంధించి 260 కోట్ల స్కామ్ జరిగిందనేది ఇప్పుడు SIT లెక్కలతో పాటు, ఈ అనా పైసా లెక్కలతో పాటు చెప్తున్న పరిస్థితి. సో ఇప్పటికే దానికి సంబంధించి వైవి సుబ్బారెడ్డి గారు పిఏని అరెస్ట్ చేశారు. సో ఆయన అరెస్ట్ చేసిన తర్వాత ఆయన ట్రాన్సాక్షన్స్ మొత్తం చూశారు, బ్యాంక్ స్టేట్మెంట్లు అన్ని పరిశీలించారు. సో ఆయనకి రావాల్సిన శాలరీ కంటే కూడా ఎక్కడి నుంచో నుంచో ముడుపులు పడ్డాయనేది SIT అధికారులు ఇటు సిబిఐ వాళ్ళు తేల్చింది. అండ్ కట్ చేస్తే వైవి సుబ్బారెడ్డి గారి ట్రాన్సాక్షన్ చూపించండి అని చెప్పి ఆయన మాట్లాడితే, లేదు నా ట్రాన్సాక్షన్, నా బ్యాంక్ ట్రాన్సాక్షన్ నేను చూపించను అని కరాఖండిగా మొహం మీద చెప్పేశారట SIT అధికారులకి. సో కట్ చేస్తే ఇప్పుడు ధర్మారెడ్డి గారితో విచారణ జరుగుతుంది, ఇటు సిబిఐ కావచ్చు, ఇటు SIT అధికారులతో కావచ్చు. సో ఆయన ఏమన్నా కరెక్ట్గా సింక్ అయ్యే సమాధానాలు చెప్తున్నాడా? లేదు, అసలు పొంతం లేని సమాధానాలు. ఒక్క మాట చెప్తా, అసలు బోలే బాబా గురించి ఎవరికి తెలుసో ఎవరికి తెలీదో నాకు తెలియదు, కానీ 2019లో ఈ కంపెనీ స్టార్ట్ అయిన తర్వాత ఈ కంపెనీ వీళ్ళు లేదు 1991 నుంచి మా కంపెనీ ఉందని బోలే బాబా టీం వాళ్ళు చెప్తున్నారు, అంతా వైసీపీ వాళ్ళు చెప్తున్నారు, బాగానే ఉంది, ఓకే. వీళ్ళు ఇప్పుడు సపోజ్ ఒక కంపెనీ ఉందనుకోండి, ఎక్స్పోర్ట్స్కి ఇంపోర్ట్స్ సంబంధించిన కొన్ని లెక్కలు ఒకరు ఉంటాయి, ఆ కంపెనీకి సంబంధించి వాళ్ళ అకౌంటెంట్స్ దగ్గర ఉంటాయి. అండ్ అది ప్రైవేట్ లిమిటెడ్ కాబట్టి, ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ కాబట్టి కేంద్ర ప్రభుత్వం దగ్గర కూడా కొన్ని లెక్కల బొక్కలు ఉంటాయి. ఎందుకంటే వీళ్ళు ఏం ఎక్స్పోర్ట్ చేశారు, ఏం ఇంపోర్ట్ చేసుకున్నారని కొన్ని లెక్కలు ఉంటాయి. కట్ చేస్తే ఈ బోలే బాబా కంపెనీ 2019 నుంచి కొన్ని కెమికల్స్ని ఇంపోర్ట్ చేసుకుంది. ఏం కెమికల్స్? ఏదైతే ఈ ఈస్టర్ కావచ్చు అండ్ పామోలిన్ ఒక కెర్నల్ ఆయిల్ కావచ్చు, ఇలాంటి వాటిని చాలా ప్రతిష్టాత్మకంగా కొన్ని వేల కోట్లు పెట్టి వీళ్ళు ఇంకా యాక్చువల్గా వీళ్ళ బిజినెస్ ఎక్స్పాండ్ చేద్దాం అనుకున్నారు. కానీ పొరపాటున 2024లో ఓడిపోయారు కాబట్టి వీళ్ళు ఆ ఎక్స్పాన్షన్ చేయలేకపోయారు. అండ్ బోలే బాబా కూడా శ్రీవారి పుణ్యమా అని వాళ్ళ కంపెనీలు ఇంకొక 2 చోట్ల ఎక్స్ట్రా పెట్టింది, కేవలం శ్రీవారి పుణ్యమా అని చెప్పి మంచి మంచి ఎక్స్పెన్సివ్ ఆ ఫర్నిచర్తో వాళ్ళ వాళ్ళ టీంని పెంచుకొని వాళ్ళ కంపెనీ కూడా ఆలిగర్లు ఇంకొకటి స్టార్ట్ చేసింది. బేసిక్గా కేవలం శ్రీవారి పుణ్యమా, లడ్డూ పుణ్యమా అని చెప్పి వాళ్ళు దండుకున్న డబ్బుని అక్కడ పెట్టుకున్నారు. అండ్ కట్ చేస్తే 260 కోట్ల రూపాయల స్కామ్ దీంట్లో జరిగిందని, కేవలం భోలే బాబాకి ఆ డబ్బులు వెళ్ళాయని, అక్కడ నుంచి ఎవరెవరికి వచ్చాయో తెలీదు. ప్రస్తుతానికైతే సుబ్బారెడ్డి గారి పిఏ ఎవరైతే ఉన్నారో ఆయన అకౌంట్స్ మాత్రమే చూశారు. సో ఇప్పుడు ఫర్దర్గా ఈ ధర్మారెడ్డి గారు కావచ్చు అండ్ సుబ్బారెడ్డి గారు కావచ్చు, వీళ్ళ అకౌంట్స్ కూడా చెక్ చేయాల్సినటువంటి పరిస్థితి. సో ఇలాంటి నేపథ్యంలో ఇంతకుముందు భోలే బాబా కంటే ముందు నందిని డైరీ ఒకటి ఉండేది, ఎక్కడ కర్ణాటకలో ఉండేది. సో దాని నుంచి మనకి నెయ్యి పంపించేవాళ్ళు. చాలా ప్యూర్ అండ్ చాలా మంచి ఎన్విరాన్మెంట్లో తయారు చేసే గీ, అది నెక్స్ట్ లెవెల్ ఉండేది, చాలా హైజీన్గా ఉండేది. ఆ గీని పక్కన పెట్టేసి వాళ్ళు సేఫ్టీ పాటించట్లేదు, ఇది శ్రీవారికి సమర్పించాల్సిన లడ్డూలో కల్తీ జరగకూడదు, సో ఏమాత్రం వేసంతా కూడా రవ్వంతా కూడా మిస్టేక్ జరగకూడదు అని చెప్పి వెంటనే ఆ నందిని డైరీని తీసేసి సో వెంటనే వీళ్ళు బోలే బాబాకి ఇచ్చారు. బోలే బాబాకి ఇచ్చిన తర్వాత ఏం జరిగింది? బోలే బాబా ఏం చేశాడు? సరిగ్గా 2019 నుంచే కొన్ని కొన్ని ఇంపోర్ట్స్ తీసుకొని కల్తీ లాంటి నెయ్యిని, బేసిక్గా ఇది మీకు ముందే చెప్పా, ఇది నెయ్యి కాదు, నెయ్యి లాంటిది. సో దాంట్లో అసలు కల్తీ అనే ఆప్షన్ లేదు, ఎందుకంటే అది నెయ్యి కాదు కాబట్టి. సో అలాంటి నెయ్యిని తయారు చేయమని బోలే బాబాకి ఆర్డర్స్ ఇచ్చారు. ఆ ఆర్డర్స్ ఇచ్చిన తర్వాత ఎవరైతే ఈ రెడ్డి సామాజిక వర్గం మొత్తం కూడా చాలా చాకచక్యంగా ఈ బోలే బాబాని అసలు గులాబీ మొక్కకి అంటుకట్టినట్టు చాలా జాగ్రత్తగా చూసుకున్నారు. అండ్ వాళ్ళు పంపించిన 66 లక్షల కేజీల నెయ్యిని మన ఏదైతే లడ్డు తయారీకి యూజ్ చేశారు. అది ఫ్యాక్ట్. సరే, అంతకుముందు కొంతమంది లేదు దీంట్లో యానిమల్ ఫ్యాటే కలిసిందని అనుకున్నారు. పోనీ యానిమల్ ఫ్యాట్ కలిసిన నిజంగా బాగుండేదేమో, కానీ ఇప్పుడు కెమికల్స్ బయటపడ్డాయి. ఈ లడ్డూలో కెమికల్స్ ఉన్నాయనేది ఇప్పుడు ప్రూవెన్ ఫ్యాక్ట్. మరి దీంట్లో ఇప్పుడు ఎవరెవరి అరెస్టులు జరుగుతాయనేది ఇప్పుడు చాలా కీలకంగా మారనుంది. అండ్ ధర్మారెడ్డి గారు ఇప్పుడు విచారణ జరుగుతుంది ఆయనతో. ధర్మారెడ్డి గారు చెప్పే పొంతన లేని సమాధానాలతో నిజంగా వైసీపీలో ఉన్న నాయకులు అండ్ టీటీడీని పరిపాలించిన ధర్మకర్తల మండలి కావచ్చు, వాళ్ళందరికీ కోసాలు కదిలిపోతున్నాయి ఒక రకం చెప్పాలంటే. ఎందుకంటే ఒక బేసిక్గా లడ్డూ పొట్టు ఉంటుంది, లడ్డూ పొట్టు అంటారు అక్కడ తిరుమలలో లడ్డూ తయారు చేసేదానికి దగ్గర ఉంటుంది. సో వాళ్ళంతా కూడా దాదాపుగా ఒక 15-20 ఏళ్ళ నుంచి ఆ లడ్డూలో ఉన్నవాళ్ళు, ఆ లడ్డూ మేకింగ్ దగ్గర ఉన్నవాళ్ళు. అలాంటి వాళ్ళకి ఇంట్లో తయారు చేసిన నెయ్యికి బయట తయారు చేసిన నెయ్యికి మనమే ఉన్నాం ఎగ్జాంపుల్ చెప్తున్నా, సరే ఆ లడ్డు వాళ్ళని పక్కన పెట్టేద్దాం, నేనే చెప్తున్నా. ఇప్పుడు మా ఇంట్లో ఒక నెయ్యి మరిగిస్తారనుకోండి, నాకు అర్థమైపోద్ది అంటే అది ఫ్రెషా లేకపోతే ఇంకేంటని. అట్లీస్ట్ మనం ఆ స్మెల్ మనం పసిగట్టలేమా? సో అలాంటి నెయ్యి టన్నులు టన్నులకు వస్తే అలాంటి నెయ్యిని ఏది కెమికల్తో తయారు చేసిన నెయ్యిని వీళ్ళు ఫైండ్ అవుట్ చేయలేకపోయారంటే ఎవరండి పిచ్చోళ్ళు?
నిజంగా ఎవరు చెప్పండి పిచ్చోళ్ళు? ప్రజలే పిచ్చోళ్ళు. ఎందుకంటే ఈ 3-4 ఏళ్ళు వైసీపీ అధికారంలో ఉన్న 3-4 ఏళ్ళు ఆ కల్తీ నెయ్యితో తయారు చేసిన లడ్డూని మనం తిన్నాం కాబట్టి ఆ దేవదేవుడికి ఇబ్బంది పెట్టారు, అండ్ మనల్ని ఇబ్బంది పెట్టారు, మన మనోభావాల్ని ఇబ్బంది పెట్టారు. పర్టికులర్గా హిందువుల మనోభావాలతో అండ్ ఆ దేవదేవుడితో వీళ్ళంతా ఆడుకున్నటువంటి పరిస్థితి. సో ఏదేమైనప్పటికీ కూడా లడ్డూలో కల్తీ జరగలేదు అని చెప్పి 3 రోజుల క్రితం మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు చాలా కరాఖండిగా చెప్పారు. అసలు అలాంటిది స్కామే జరగలేదని చెప్పి చాలా అసలు గుండెలు అవిసేలా చెప్పారు, గుండెలు రోధించేలా మాట్లాడారు. కానీ ఆయన గుండెలు అవసరం లేకపోతే ఆయన ఇబ్బంది పడ్డం ఎలాంటి జరగదు. ఎందుకంటే ఇప్పటిదాకా డిక్లరేషన్ ఇవ్వకుండా తిరుమలలో బ్రహ్మోత్సవాలకు కావచ్చు ఎలాంటి వాటికి వాళ్ళని మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు దీని మీద మాట్లాడడానికి అనర్హుడు. అందుకనే కట్ చేస్తే కరెక్ట్ గంట క్రితం సజ్జల రామకృష్ణారెడ్డి గారు మాట్లాడారు. ఏమని? ఎందుకు అసలు అలాంటి స్కామ్ ఏం జరగలేదు, బోలే బాబా కంపెనీ ఎప్పటి నుంచో ఉంది, 1991 నుంచి ఉంది, వాళ్ళకి స్కాములు చేయాల్సిన అవసరం, వాళ్ళకి స్కీములు స్కాములు అనేవి కూటమి సర్కార్కి టీడీపీకి అలవాటు. సో అలాంటి స్కీములు కానీ స్కాములు కానీ ఆ బోలే బాబా అని చేయడం చెప్పి ఇప్పటికీ స్టిల్ వాళ్ళే వెనకేసుకొస్తున్నారు. నిజంగా మరి బోలే బాబా స్కీములు స్కాములు చేయదు బాగానే ఉంది. కేవలం 2019 నుంచి 2023 వరకే ఎందుకు తీసుకున్నారు మరి? అలాంటప్పుడు ఓన్లీ ఇంపోర్ట్స్ ఈ మధ్యలోనే ఎందుకు జరిగాయి? ఇంత కంపెనీ స్టార్ట్ చేసిందేమో 1991 నుంచి, మరి అదే కంపెనీకి మీరు ఇచ్చారు. అది అనఫిషియల్ ఏం కాదు, అఫీషియలే, అఫీషియల్ రికార్డ్స్లో ఉంది. బోలే బాబాకి మీరు ఆర్డర్లు ఇచ్చారు, ఇండెంట్లు పెట్టారు ఇక్కడ నుంచి టీటీడీ నుంచి. మరి అలాంటప్పుడు పెట్టినప్పుడు ఆ కంపెనీ ఎందుకు పర్టికులర్గా 2019 నుంచి 2023 మాత్రమే, ఈ 4 years మాత్రమే వాళ్ళు ఇంపోర్ట్స్ని తెచ్చుకున్నారు? అంతకుముందు కూడా మలేషియాని తెచ్చుకోవచ్చు కదా ఒకవేళ నిజంగా ఉంటే. అంటే పర్టికులర్గా ఇక్కడ ఏమర్థమవుతుంది, వాళ్ళు ఆ కంపెనీకి ఇచ్చారు, కావాలనే కల్తీని చేయించారండి. ఇదే ఇప్పుడు SIT కోర్టుకు సమర్పించింది. మరి ఫర్దర్గా ఎవరి అరెస్టులు ఉంటాయో అన్నది మరికొద్ది రోజుల్లో చెప్పాల్సి ఉంది. ఎందుకంటే అరెస్టులు అనేది మనం అనాలిసిస్ చేయడమో లేకపోతే జడ్జ్ చేసేది కాదు, అది కొన్ని వ్యవస్థలు ఉన్నాయి దాన్ని చూసుకోవడానికి వాళ్ళు మాట్లాడతారు. సో SIT రిపోర్ట్ గురించి మీరేమనుకుంటున్నారో నాకు మస్తుగా కామెంట్ చేయండి. చూస్తున్నాను మనం టీవీ.